అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అవినీతిని పాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వైసీపీ నాయకులకు అవినీతి గురించి మాట్లాడే అర్హత లేదు, కోల్పోయారు. మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జిని ఘాటుగా విమర్శించిన తెలుగు తమ్ముళ్లు. నిరక్షరాస్యత నిర్మూలనకై ఉల్లాస్ కార్యక్రమంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించిన మండల స్థాయి అధికారులు. 36 ఏళ్ల చిన్న వయసుకే పార్లమెంట్ భవన్ తొలి వరుసలో కూర్చునే అరుదైన అవకాశం పొందిన ఎంపీ రామ్మోహన్ నాయుడు.
క్రిటిక్స్ చూస్తే గతంలో వైసీపీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కూరుకుపోయి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి 30 ఏళ్ల వెనక్కి పోయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడ్డాకే ప్రజాస్వామ్య విలువలతో రాష్ట్రంలో పాలన సాగుతోందని మదనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు స్పష్టం చేశారు.
మంగళవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ పై నిప్పులు చెరిగారు. Madanapalle town bank chairman Nadendla Vidyasagar, అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు పోతబోలు సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఎంఆర్ఓ అవినీతిపై వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఫిర్యాదు ఆధారంగా విచారణ జరిపించాలని తెలుగుదేశం శాసనసభ్యులు షాజహాన్ బాషా జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే మదనపల్లి తహసీల్దార్కు వత్తాసు పలుకుతూ వైసీపీ నాయకులు మదనపల్లి ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడం సిగ్గుమాలిన చర్య అని విమర్శించారు. అవినీతి అధికారులకు కొమ్ము కాస్తూ 5 నెలలుగా బయటకు రాని వైసీపీ ఇన్ఛార్జ్ ప్రెస్ మీట్ల కోసం మాత్రమే బయటకు వచ్చి మాట్లాడే నిస్సార్ అహ్మద్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. మదనపల్లి నియోజకవర్గం ప్రజల మన్ననలు పొందుతూ పారదర్శక పాలన అందిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై అర్ధరహిత విమర్శలు చేస్తే ప్రజలు నవ్వుకుంటున్నారని ఘాటుగా విమర్శించారు. అవినీతి పాలన అందిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి 5 నెలలు గడుస్తున్నా అదే వాసనలోనే కొంతమంది వైసీపీ నాయకులు తూగుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో సంగం శ్రీనివాసులు, రాటకొండ మధుబాబు, టౌన్ బ్యాంక్ ఉపాధ్యక్షులు Maharshi, JCB Madhu, Shamsheer, Nagurvalli, Girish, GV Naidu, builder Ramakrishna, Jafar Nisa, Reddibu, Kuravanka ఉప సర్పంచ్ భారతి, నవీన్ చౌదరి, శశికుమార్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అంత ధైర్యం అని నరేష్ కుమార్ రెడ్డి విఆర్ఓ అని అడిగితే ఎంఆర్ఓనే పంపించింది. ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ ₹1,00,000 మీ దానికి పంపించింది, డబ్బులు తీసుకురామనిందేనే చెప్పడం జరిగింది. అది ఫోన్ చేసి చెప్పాడు షాజహాన్ బాషా గారికి శాసనసభ్యులు ఎవరు ఎమ్మెల్సీ గారు. అయితే ఇది ఇలా ఉంటే ఆంధ్రజ్యోతిలో ఒక శీర్షకు వచ్చింది ఈమె అవినీతి గురించి.
అయితే నరేష్ కుమార్ రెడ్డి ఒక అపోజిషన్ లీడరు, తెలుగుదేశం పార్టీలో మన గవర్నమెంట్లో అవినీతి జరుగుతూ ఉందని మేలుకున్న మా శాసనసభ్యులు విఆర్ఓలను 20 మందిని పిలిపించినారు. 20 మందిని పిలిపిస్తే అవును సార్ ప్రతి ఒక్కరు చెప్పినారు, ఆమె మమ్మల్ని డబ్బు తేమంటా ఉంది, లంచం తీసుకొని రమ్మంటా ఉంది, 20 మంది విఆర్ఓలు చెప్పినారు. దీనిపైన మా శాసనసభ్యులు స్పందించి కలెక్టర్ గారికి, మదనపల్లి రెవెన్యూ డివిజన్ ఉన్న సబ్ కలెక్టర్ గారికి ఏమి ఎలాంటి తప్పులు చేస్తూ ఉంది, ఏమైనా సస్పెండ్ చేయకుంటే వీలు లేదు, ఏమైనా ఇక్కడి నుంచి పంపించేయాలా, మా ప్రభుత్వానికి మాకు తెలుగుదేశం పార్టీకి ఈమె తప్పుదో పట్టించి మాకు మైనస్ మార్కులు తెచ్చేదానికి ఎంప్లాయ్ ఉంది ఎంఆర్ఓ గారని చెప్పినారు మా శాసనసభ్యులు. మీకేం తెలుసండి, ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టేసి అవినీతి జరుగుతూ ఉంది, ఎంఆర్ఓ గారు శాసనసభ్యులు అవినీతి చేస్తూ ఉన్నారని ఈ నియోజకవర్గ వైసీపీకి ఓడిన పరాజయం అయిన నిస్సార్ అహ్మద్ గారు మీరు ప్రెస్ మీట్లో చెప్తే మీకు భావ్యమే అని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకులకు 1 లక్ష అడిగితే మీరు ఆయన దగ్గర క్లారిఫికేషన్ తీసుకోవాలి ఫస్ట్.
మన తహసీల్దార్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కీర్తిశేషులు పెమ్మసాని రామ్మూర్తి నాయుడు కుమారుడు చంద్రశేఖర్ నాయుడు దగ్గర 774 సర్వే నంబర్ బసినికొండ గ్రామంలో మ్యూటేషన్ చేసేదానికి 1.5 లక్షలు తీసుకునింది. అయ్యా నిసారు, నువ్వు తహసీల్దార్ని పిలిచి ఏమ్మా నువ్వు తీసుకున్నావా పవిత్ర ఖురాన్ పైన ప్రమాణం చెయ్యని అడుగు. అంతేగాని షాజహాన్ బాషా అడిగినాడు లంచం అడుగుతున్నాడు అంటాండవు. ఆయన దండించినాడు, ఇట్లా పనులన్నీ ఎందుకమ్మా నువ్వు చేస్తూ ఉండేది, నీ పైన మేము ఎంక్వైరీ చేపిస్తాము అని. ఇప్పుడు కావాలన్నా కూడా చంద్రశేఖర్ నాయుడు వచ్చి చెప్తాడు, 1.5, 15,000 కాదు 1.5 ల్యాక్స్ తెలుసుకొని మాట్లాడు నిసార్. నువ్వు ఆత్రపడి ఏదంటే అది మా ఎమ్మెల్యే గారి పైన అనడం తప్పు.
పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నిసార్ అహ్మద్ గారు ఎలక్షన్ అయిపోయి 6 నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. ఈరోజు కలుగులో నుంచి బయట వచ్చి నేనున్నాను అని చెప్పి నిన్నటి రోజున మా శాసనసభ్యులు ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో ఎంఆర్ఓ గారి పైన ఏదైతే నా నియోజకవర్గంలో నువ్వు చేస్తున్నటువంటి అవినీతి, నువ్వు చేసినటువంటి అక్రమాలు నా నియోజకవర్గంలో చేస్తే నువ్వు ఇక్కడ మాకు అధికారిగా పనికిరావు, నువ్వు ఎక్కడైనా నీ దావును చూసుకోమ్మా అని గౌరవంగా ఒక మహిళకు గౌరవ స్థానం ఇచ్చినటువంటి వ్యక్తి మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు. ఈరోజు మీరు చెప్తున్నారు అవినీతి గురించి. గతంలో నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అవినీతి, అక్రమాలు, అదేవిధంగా అనేక మాఫియాలు.
నీవు అవినీతి అధికారికి అండగా కొమ్ము కాస్తున్నావా? మదనపల్లి ప్రజలందరూ చెప్తారు, మదనపల్లి తహసీల్దార్ గారు ప్రతి విషయానికి డబ్బులు అడుగుతున్నారని ఏ సామాన్యుని అడిగినా కూడా చెప్తున్నారు. మరి అటువంటి అధికారికి నువ్వు కొమ్ము కాస్తున్నావా అని అడుగుతున్నావు. ఈ అవినీతిని వెలికి తీసింది నీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తున్నా. నీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారిని ఆమె మ్యూటేషన్కి డబ్బులు డిమాండ్ చేస్తే ఆ విషయాన్ని శాసనసభ్యుల దృష్టికి ఎమ్మెల్సీ గారు తీసుకొస్తే ఆ విషయంగా ప్రశ్నించడం జరిగింది ఎమ్మెల్యే గారు తహసీల్దార్ గారిని. అంతే తప్ప మీరు చెబుతున్నట్లుగా ఇదేదో డబ్బులు పంచాయతీనో ఇంకోటో కాదు. ఒక అవినీతి అధికారిని నిక్కచ్చిగా నిలదీసే ధైర్యం తెలుగుదేశం కార్యకర్తలుగా మాకుంది. నిస్సార్ అహ్మద్ గారు, 6 నెలలు అవుతోంది మీరు ఎన్నికలలో ఓడిపోయిన నుండి ప్రజలకు ఏనాడు మీ ముఖం చూపడం లేదు.
అది మాట్లాడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అవినీతి పరులని చెప్పి. మిస్టర్ నిసార్ అహ్మద్ గారు, నోరు అదుపులో పెట్టుకోండి, లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారికి తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా. ఈవేళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పేద ప్రజానీకానికి సంక్షేమ ఫలాలు అందించాలని చెప్పి ఒక మంచి పరిపాలనను తీసుకొని రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆడాడ కొంతమంది అవినీతికి కూరుకుపోయినటువంటి అధికారులు వైఎస్ఆర్సీపీ గతంలో వైఎస్ఆర్సీపీ.
నీ యొక్క పద్ధతి మార్చుకోమ్మా. నువ్వు ఈ విధంగా ఒక ఎక్స్ ఎమ్మెల్సీని, ఒక మున్సిపల్ చైర్మన్ని ₹1,00,000 అడగడం తప్పు, నీ పద్ధతి మార్చుకోమని చెప్తే మా ఎమ్మెల్యే మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు నిసార్ అహ్మద్ గారు. అయ్యా నిసార్ అహ్మద్ గారు, నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీ పార్టీ మా అవినీతి గురించి మాట్లాడే హక్కు మీ పార్టీకి కానీ నీకు కానీ లేదని ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఇంకొకటి, మీ పార్టీ పుట్టింది అవినీతితోనే, మీ పార్టీ పెరిగింది అవినీతితోనే, మీ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడే, మీ ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ అందరూ అవినీతి పరులే. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీనే మాకు ఈరోజు చెప్తే మా ఎమ్మెల్యే ప్రజానాయకుడు కాబట్టి ప్రజల నువ్వు ఏ పార్టీని అడగలా ఎమ్మెల్సీని, ఏ పార్టీలో ఉన్నావు అడగలా. ఒక ప్రజా
స్టేట్ ఆఫ్ ఫియర్నెస్ లో ఉన్నారు. ఏమని? తహసీల్దార్ గారు అవినీతి చేస్తున్నారు అని. హమ్మ అంటే they are not in a relaxation, relax గా ఎవ్వరూ లేరు. First of all tahsildar madam, మీరు మీ లూప్ హోల్స్ అన్ని సెటరైట్ చేసుకోండి, ఫస్ట్ క్యాపబిలిటీ తెచ్చుకోండి, ప్రజలతో కోఆపరేట్ చేయండి, మీ వర్క్ మీరు చేయండి. సార్ నిషార్ సార్, అవినీతి గురించి వైసీపీ నాయకులే మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీ నాయకులే మాట్లాడాలి. మా పార్టీ గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? మా కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారి గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? మీరు ఎటువంటి కోశాన 6 నెలల నుంచి ఎటువంటి ఒక ఇంటర్వ్యూ తీసుకోలేదు, ఒక ప్రజల గురించి ఆలోచించలేదు, కౌంటర్స్ వేయలేదు, ఏమీ లేదు. ఎందుకంటే
పట్టించుకునేవారు లేక సిబ్బందికి పాట్లు. ప్రమాదకర పుట అంచుల్లో ఆరోగ్య కేంద్ర భవనం. ఫాంగయిల్ తుఫాను కారణంగా నానిపోయిన భవన గోడలు ఏ క్షణంలో కూలుతుందో అంటూ బిక్కుబిక్కుమంటూ భయాందోళనకు గురవుతున్న ఆరోగ్య కేంద్ర వైద్య సిబ్బంది.
పాత భవనం శిథిలావస్థకు చేరడంతో విద్యుత్ సరఫరా వ్యవస్థ సైతం దెబ్బతిని గోడలపై జరుగుతున్న విద్యుత్ ప్రసరణ అవస్థలు ఆటంకాల నడుమ వైద్య సేవలు అందజేయడానికి నానా తిప్పలు పడుతున్న సిబ్బంది ఇబ్బందులను చూస్తున్న రోగులు.
పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయ ప్రాంగణంలో మంగళవారం రాజంపేట పార్లమెంట్ బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ అధ్యక్షతన జిల్లా స్థాయి కార్యశాల జరిగింది. ఈ సమావేశంలో పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల బీజేపీ అసెంబ్లీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, మండల బీజేపీ అధ్యక్షులు, మండలాలకు చెందిన సభ్యత్వ ప్రముఖులు, రాష్ట్ర స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఈ రోజు కార్యశాల నిర్వహించడం జరిగిందని, జిల్లాలో ప్రస్తుతం జరుగుతున్న ఆన్లైన్ ఆఫ్లైన్ సభ్యత్వ నమోదులో ఇంచుమించు 1,00,000 సభ్యత్వాలు జిల్లాలో నమోదు కావడం జిల్లాలోని భారతీయ జనతా పార్టీ శ్రేణుల సమిష్టి కృషి వల్లనే సాధ్యమైందని, అందులోనూ ఆన్లైన్ సభ్యత్వాలు ఆఫ్లైన్ సభ్యత్వాలు అత్యంత పారదర్శకంగా జరగడం రాష్ట్ర పార్టీ ప్రశంసలు అందుకోవడం జిల్లాలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ గర్వపడాల్సిన అంశమని ఆయన అన్నారు. సంస్థాగత నిర్మాణ ప్రక్రియ త్వరలోనే చివరి దశకు చేరుకోనున్నదని, బూత్ కమిటీలు, శక్తి కేంద్రాల ఏర్పాటు, మండల కమిటీల ఏర్పాటు ఈ నెలాఖరులోగా పూర్తి కావాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లాలోని అభివృద్ధి, వివిధ రకాల సమస్యల పరిష్కారం, పార్టీ సంస్థాగత విస్తరణ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావడం, జాతీయ స్థాయిలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం సాధించిన విజయాలను వివరిస్తూ రాష్ట్ర స్థాయిలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా వివరిస్తూ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో సంస్థాగత విషయాలపై జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ సమీక్ష నిర్వహించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, జిల్లా సంస్థాగత ఎన్నికల సహాయ అధికారి పులి నరేంద్ర కుమార్ రెడ్డి, గోరంట్ల రమేష్, జిల్లా సాధారణ సభ్యత్వం ప్రముఖ గోపాల్ రెడ్డి, జిల్లా క్రియాశీలక సభ్యత్వ ప్రముఖ ఆకుల కృష్ణమూర్తి, జిల్లా శ్రీకృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని నిమ్మలపల్లె ప్రజా పరిషత్ కార్యాలయంలో మంగళవారం మండల అధికారులతో ఐకేపీ వెలుగు వివో లీడర్లు, సంఘమిత్ర సీసీలకు ఉల్లాస్ శిక్షణపై ఒకరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సమావేశంలో స్థానిక MPDO Parameshwar Reddy, EOPRD Chalapathirao, APM Murali, APO Ramesh Babu, anganwadi supervisor Bhanu, లక్ష్మి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలంలోని నిరక్షరాస్యత నిర్మూలనపై గ్రామాల్లో నివసిస్తున్న మహిళలకు అయ్య గ్రూపుల ద్వారా నిరక్షరాస్యులకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన వయోజన విద్య ద్వారా వారికి చదువును నేర్పాలని, ఇందులో భాగంగా మహిళలు ఏ రంగంలోనైనా చదివే ప్రాధాన్యత కలుగుతుందని, సైబర్ నేరగాళ్ల మోసగాళ్లపై అధిక సంఖ్యలో మహిళలు మోసపోతున్నారని, చదువు ద్వారా ఎలాంటి మోసాలు జరగవని తెలిపారు. ఇందులో భాగంగా మండలంలోని 32 కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని, కేంద్రాల ద్వారా 10 మంది సభ్యులకు వెలుగు గ్రూప్లో సంఘమిత్ర, లోవివో లీడర్సులు 10 మంది నిరక్షరాస్యులకు చదువు నేర్పాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీసులు శాంతమ్మ, శారదరెడ్డి, రామిరెడ్డి, ఈశ్వర్ రెడ్డి, వివో లీడర్లు జి మంజుల, తమీజా, అనసూయమ్మ, సంఘమిత్రులు సుబ్రహ్మణ్యం, రాణి, రెడ్డి ప్రసాద్, నాగరత్న, నరేంద్ర, రూప తదితరులు పాల్గొన్నారు.
నేర్చుకుంటే ఆ క్వాలిటేటివ్ జీవితానికి, చదువు రాని జీవితానికి ఖచ్చితమైనటువంటి మార్పు కనపడుతుంది. ఎందుకంటే ఒక తల్లి, ప్రతి ఒక్కరికి తల్లి మొదటి గురువు ఏ మనుషులకైనా. అటువంటి తల్లి తన గురుతర బాధ్యతను తనకు నేర్చుకున్న చదువు ద్వారా బిడ్డలకు శిక్షణ, క్రమశిక్షణ నేర్పించగలదు. ఒక మహానుభావులైన ఏ పురుషుల యొక్క జీవిత చరిత్ర చూసినా వారి
మీకే తెలుసు, మీ గ్రూపుల్లో ఉన్న మహిళా సభ్యులందరిలో కూడా ఎంతమందికి చదువు వచ్చింది, ఎంతమంది సంతకాలు చేయగలరు, ఎంతమంది బాగా చదవను రాయను, తర్వాత వాళ్ళ వ్యవహారాలు వాళ్ళే చక్కదిద్దుకోవడానికి వాళ్ళకి ఎంత జ్ఞానం ఉంది అనేది మీకు తెలిసే ఉంటుంది. చాలామందికి ఇంకా ఎవరో ఒకరు సహాయం చేయిందే.
రాని వాళ్లకు అక్షరాలు చదువు నేర్పించడము, చదువుకున్న వాళ్ళకి చదువు రాని వాళ్ళకి మధ్య మన కుటుంబాల్లో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారు. ఇల్లాలు చదువుకుంటే ఆ ఇంటినంతా చక్కబెడుతుంది. అలాగే ఆ ఇంట్లో ఉండే వాళ్ళకు మంచి మంచి చదువులు నేర్పించి మంచి ప్రవర్తన ఇలాంటివి కూడా నేర్పించే అవకాశాలు ఉంటాయి. అసలు.
ముందు పాకిస్తాన్ నెంబర్తో ఒక సిఐడి పేరుతో నాకు ఫోన్ చేశారు. నేను అవన్నీ చూడలే, నేను కూడా కొద్దిగా భయపడిన మాట మాత్రం వాస్తవమే. మళ్ళీ ఇవన్నీ కూడా పెద్దల దృష్టికి తీసుకుపోతే ఇవన్నీ ఫేక్ అని చెప్పారనమాట. అంటే మన స్థాయిలో మనం కూడా ఈ విధంగా భయపడతా ఉంటే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి కూడా దాదాపు 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఉండే వ్యక్తికి కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, సెల్ ఫోన్ ఉన్నాయి కదమ్మా. వాళ్ళలో అందరికీ చదువు ఉండాలని నియమం లేదు కదా, చదువు.
అనేది ఒక అనుమానం ఉంటుంది. ఓకే, మరి యువాడి సార్ అన్నట్టు గత 30-40 సంవత్సరాల నుంచి కూడా జనాల్లో అక్షరాస్యతను పెంచడానికి మనం రకరకాల కార్యక్రమాలు వివిధ శాఖల ద్వారా కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. అది విద్యాశాఖ అయితేనేమి, వయోజన శాఖ అయితేనేమి, తర్వాత వెలుగు ద్వారా అయితేనేమి, ఇట్లా రకరకాల విభాగాల ద్వారా కూడా అక్షరాస్యతను పెంచడానికి.
అతి చిన్న వయసులోనే పార్లమెంట్లో ముందు వరుసలో కూర్చునే అరుదైన రికార్డును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సొంతం చేసుకున్నారు. ఇప్పటి వరకు ఆ రికార్డు తన తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు పేరు మీద ఉండగా దీనిని రామ్మోహన్ నాయుడు తిరగరాశారు. కేంద్ర కేబినెట్ లో ముఖ్యమైన శాఖలకు మాత్రమే దక్కే ఈ ఘనత దక్కటం పట్ల ఆయన స్పందించారు. తెలుగు వారికి, శ్రీకాకుళం ప్రజలకు దక్కిన గౌరవంగా ఆయన దీనిని అభివర్ణించారు. మదనపల్లి పట్టణానికి చెందిన మార్పురి వెంకటేశ్వర్లు అలియాస్ మార్పురి వెంకటేష్ నాయుడు కోనేటి సులోచన వద్ద డబ్బులు తీసుకుని రిజిస్టర్ చేసి ఇచ్చిన ఆస్తిని తాను సంతకాలు చేయకనే ఫోర్జరీ సంతకాలతో పాకాల పులివెందుల సబ్ రిజిస్ట్రార్లు కోనేటి సులోచనకు రిజిస్టర్ చేసి ఇచ్చారని తప్పుడు కేసులు బనాయించారు.
అయితే వెంకటేష్ నాయుడు తప్పుడు కేసులు పెట్టినట్లు రుజువు కావడంతో అతనిపై కేసులు నమోదయ్యాయని సులోచన పాత్రికేయుల సమావేశంలో తెలిపింది. ఈ సందర్భంగా సులోచన మాట్లాడుతూ మార్పూరి వెంకటేష్ నాయుడుకు తాను డబ్బులు చెల్లించిన తర్వాత పాకాల రిజిస్టర్ ఆఫీసులో కొంత ఆస్తిని రిజిస్టర్ చేసి ఇచ్చాడని, అదేవిధంగా పులివెందుల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మరికొంత ఆస్తిని తన పేరిట రిజిస్టర్ చేసి ఇచ్చాడని సులోచన తెలిపింది. అనంతరం భూముల ధరలు పెరగడంతో అత్యాశకు పోయి రిజిస్టర్ చేసి ఇచ్చిన ఆస్తిని మార్పూరి వెంకటేష్ అసలు సంతకమే పెట్టలేదని, వేలిముద్రలు కూడా తనవి కాదని, ఫోర్జరీ సంతకాలతో తన ఆస్తిని కోనేటి సులోచన కొట్టేసిందని వెంకటేశ్వర్లు ఆరోపిస్తూ పాకాల, పులివెందుల సబ్ రిజిస్టర్లపైన సులోచన పైన కేసులు పెట్టాడని సులోచన తెలిపింది. దీంతో తనతో పాటు ఇరువురు సబ్ రిజిస్టర్లపై తిరుపతి జిల్లా రిజిస్టర్, కడప జిల్లా రిజిస్టర్, రాష్ట్ర అత్యున్నత స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ల ఐజీ లోతుగా దర్యాప్తు చేసి వెంకటేశ్వర్లు తప్పుడు ఫిర్యాదు చేశాడని, ఫింగర్ ప్రింట్లు, సంతకం మార్పూరి వెంకటేష్ నాయుడుదే అని తేల్చారన్నారు. ప్రభుత్వ అధికారులపై తప్పుడు కేసులు పెట్టిన వెంకటేష్ పై క్రిమినల్ కేసులకు అధికారులు ఆదేశించారు. అనవసరంగా తమపై కేసు పెట్టిన మార్పూరి వెంకటేష్ నాయుడుపై Pakala sub registrar Rahimulla, Pulivendula sub registrar చంద్రమోహన్లు వేర్వేరుగా ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మార్పూరి వెంకటేష్ నాయుడుపై పాకాల పోలీస్ స్టేషన్లో అక్టోబర్ 16వ తేదీన FIR number 175/2024 గా, పులివెందుల పోలీస్ స్టేషన్లో డిసెంబర్ 2వ తారీఖున FIR number 432/2024 గా వేర్వేరుగా కేసులు నమోదు చేశారని సులోచన తెలిపింది. అనవసరంగా తనపై కేసులు పెట్టి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని, ప్రసార మాధ్యమాల ద్వారా దుష్ప్రచారం చేసి తన పరువుకి భంగం కలిగించారు. కాబట్టి మార్పూరి వెంకటేష్ నాయుడు, పార్వతమ్మ, వెంకటరమణారెడ్డి, రెడ్డి గోపాల్ నాయుడు, సునీతల మీద హైకోర్టులో రిపీట్ పిటిషన్ వేయనున్నట్లు తెలిపింది.
మాకు రిజిస్టర్ చేయించిండేది వాస్తవము. డబ్బు తీసుకొని ఆయన రిజిస్టర్ చేయించి మళ్ళా నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చింది లేదు, నేను రిజిస్టర్ చేయలేదు అనేసి మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసులు పెట్టి 1 టౌన్ 2 టౌన్ తాలూకాలో 3 దగ్గర మా పైన కేసులు కట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేసినాడు. దానిపైన గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిజిస్టర్ల పైన డిస్టిక్ రిజిస్టరు ఐజీ సారు వాళ్ళ పైన కూడా కేసేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అనేక రకంగా. వాళ్ళు ప్రభుత్వమే గవర్నమెంటే విచారించి ఇతను 40నా లేకపోతే ఇతనే వచ్చాడని చెప్పి విచారించి గవర్నమెంటే విచారించి ఆయన సీసీ ఫొటోజులు ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మాకు రిజిస్టర్ చేసినాడు అనేసి IG sir, district register IG sir, district register sir వాళ్ళంతా పరిశీలించి అతనే డూపు ఇట్లా 40 చేసినాడు, అతనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ పైన తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పని అతని పైన క్రిమినల్ చర్య తీసుకొని క్రిమినల్ కేసులు కట్టాలనేసి డిస్టిక్ ఐజీ సారే అతని పైన కంప్లైంట్లు నమోదు చేసి కేసులు రిజిస్టర్ చేశాడు. పులివెందుల, పాకాల రెండు దాంట్లోన ఆయన మీద కేసులు నమోదైనాయి.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాల నందు ఎన్సీసీ క్యాడెట్ లాస్యప్రియ కర్ణాటకలోని దాండేలి నందు వాటర్ రాఫ్టింగ్ క్యాంపులో పాల్గొని ప్రతిభ కనపరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ నుంచి 2 విద్యార్థినులకు అవకాశం లభించగా అందులో మిక్స్ విద్యార్థినికి అవకాశం లభించిందని స్విమ్మింగ్ లో ప్రతిభ కనబరిచి ప్రశంస పత్రాన్ని లాస్యప్రియ అందుకున్నట్లు ఆయన అన్నారు. మొత్తం 15 మంది ఈ క్యాంపులో ప్రతిభ కనబరచగా అందులో మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ నుంచి లాస్యప్రియ ఒక్కరే అని ఆయన అన్నారు. కల్నల్ మోహన్ నాయక్ చేతుల మీదుగా ఈ ప్రశంసా పత్రాన్ని అందుకుందని ఆయన అన్నారు. వారం రోజుల పాటు జరిగిన ఈ ట్రైనింగ్ క్యాంప్ నందు క్యాడెట్స్ కు రాఫ్టింగ్ పై శిక్షణను మరియు ప్రతిరోజు 5 కిలోమీటర్లు కాళీ నది నందు రాఫ్టింగ్ శిక్షణను లెఫ్టినెంట్ కల్నల్ జస్దీప్ సింగ్ ఆధ్వర్యం క్యాడెట్స్ కు అందజేసినట్లు ఆయన అన్నారు. ప్రతిభ కనబరిచిన లాస్యప్రియను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, lieutenant colonel doctor Naveen Kumar తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.